మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం నెల్లూరులో ఉండే ఒక వివాహిత తన భర్త చనిపోవడంతో ఇక్కడ తన భర్త నుంచి వారి కుటుంబం నుంచి కూడా సరైన ఆదరణ లేకపోవడంతో అత్తమామలు వేధింపులు తాళలేక కన్నవారింటికి, విశాఖపట్నంలో ఉండేటటువంటి కన్నవారింటికి తను వచ్చేసింది. వచ్చేసిన తర్వాత తనకు న్యాయం చేయాలి అంటూ కూడా Deputy CM Pawan Kalyan గారిని కూడా వేడుకునే సందర్భాలు కోకోలలుగా ఉన్నాయి. అయితే ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు నా బాధని అర్థం చేసుకుంటారు, నాకు ఆదుకుంటారని చెప్పి ఒకే ఒక్క దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తుంది ఆ వివాహిత.
బ్రతకాలని వచ్చాం బయటికి. తిండి లేకుండా బతికాను సార్ వాళ్ళ ఇంట్లో.
డబ్బులు తీసుకొని చంపేయడానికి చూశారు.
చూసారా
చాలా దారుణంగా చనిపోయారు సార్. పవన్ కళ్యాణ్ గారైనా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
తనకు ఏం కష్టం వచ్చింది, సో పవన్ కళ్యాణ్ గారిని కలిసేందుకు ఎట్లా ఎదురు చూస్తుందనే విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఆ వివాహిత దగ్గర ఉన్నాం మనం. తల్లి నమస్తే అమ్మా, ఏం పేరమ్మా నీ పేరు?
నమస్తే సార్. Are Shravani sir.
Shravani గారు, మీకు వచ్చే కష్టం ఏంటి అసలు?
ఏం లేదు సార్, మా హస్బెండ్ చనిపోయారు సార్. 2023లో చనిపోయారు సార్. నాకు ఇద్దరు పిల్లలు. నాకు మా అత్త మామ చూడకుండా పంపించేశారు సార్. నా దగ్గర ప్రామిసరీ నోట్స్, మా హస్బెండ్కి సంబంధించిన SBI cards, అలాంటివి కార్డ్స్ అన్ని తీసుకొని చూస్తానని చెప్పి చనిపోయిన థర్డ్ డే నుంచి నాకు స్టార్ట్ అయింది సార్ ఇంట్లో టార్చర్. అలా 3 months నిద్ర లేకుండా తిండి లేకుండా బతికాను సార్ వాళ్ళ ఇంట్లో.
వాళ్ళు సరిగా మిమ్మల్ని చూడలేదు.
ఎవరు చూడలేదు సార్. మాకు రావాల్సినవి తీసేసుకున్నారు సార్. యాక్సిడెంట్ అయినప్పుడు ఇన్సూరెన్స్ గా 8 lakhs వచ్చాయి సార్. దాంట్లో 2 lakhs కర్మకి తీసేసుకున్నారు. మిగిలినవి 6 lakhs LIC amount ఇచ్చారు. ఆ ఇస్తే అవి పిల్లలకి FD చేసుకున్నాను సార్ నేను. నెక్స్ట్ మా హస్బెండ్కి రావాల్సిన అమౌంట్, గోల్డ్ మొత్తం వాళ్ళ దగ్గర ఉన్నాయి సార్. నన్ను వాళ్ళ ఇంట్లో ఉంచి నన్ను భయపెచ్చి సంతకం పెట్టించకుండా నేను పెట్టేశాను సార్. వాళ్ళు చంపేస్తారని భయంతో పెట్టేశాను. నా దగ్గర కాల్ రికార్డింగ్ మొత్తం ఉంది సార్ వాళ్ళది. ఇప్పటికి 3 years నుంచి పెన్షన్ లేదు, ఏం లేదు సార్, ఇల్లు లేదు, ఏం లేదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను. మా అక్క వాళ్ళు చూస్తున్నారు సార్.
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు.
ఆయన చనిపోయినప్పటి నుంచి కూడా కనీసం వాళ్ళు ఏం చేయరు.
ఇప్పటికి రాలేదు సార్. లాస్ట్ మంత్ ఈ అబ్బాయికి బాగాలేదు, నిమోనియా వచ్చి చాలా ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళు రాలేదు. అందుకని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చాను సార్ కలవాలని. మంగళగిరి వెళ్ళి అర్జీ ఇచ్చి వచ్చాను. ఆయన వరికుంటపాడు పోలీస్ స్టేషన్ అని నాకు న్యాయం చేయలేదు. కాకర్ల సురేష్ ఎమ్మెల్యే గారు చేయలేదు సార్. రమ్మన్నారు, 3 times తిరిగాను, ఆయన నాకేం న్యాయం చేయలేదు సార్. పవన్ కళ్యాణ్ గారు అయినా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఇద్దరు పిల్లలతో ఎప్పటి నుంచి అమ్మా నువ్వు ఎప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నావు ఇద్దరు పిల్లలతో?
24 months అవుతుంది సార్ చనిపోయి.
24 అంటే దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతుందా?
మూడో సంవత్సరం వస్తుంది సార్, జూలై వస్తే మూడో సంవత్సరం వస్తుంది.
మూడో సంవత్సరం వస్తుంది. ఓకే.
అప్పటి నుంచి రూపాయి ఆధారం లేదు. మా అక్క వాళ్ళు మా అమ్మ వాళ్ళు చూస్తున్నారు సార్ నన్ను.
సో ఆయన ఎట్లా చనిపోయారమ్మా?
యాక్సిడెంట్ చనిపోయారు సార్.
యాక్సిడెంట్ అయి చనిపోయారు. అంటే 3 సంవత్సరాలు అవుతున్నా కూడా యాక్సిడెంట్ అయి చనిపోయారు. అత్తమామల నుంచి ఎటువంటి ఆదరణ లేదు.
ఎవరు చూడలేదు సార్ మమ్మల్ని.
అక్కడ స్టేషన్లో కేసు పెట్టావు అత్తమామలు ఎలా అంటున్నారు?
స్టేషన్లో కేసు వేయలేదు సార్. వాళ్ళ దగ్గర భయంకి అక్కడ ఉండే లోకల్ లీడర్స్ ఏమన్నా చేస్తారని ఏం చేయలేదు సార్. మంగళగిరి వెళ్ళి అర్జీ ఇచ్చి వచ్చాను. వాళ్ళు చూస్తామన్నారు, వాళ్ళు చూడలేదు, ఏం లేదు సార్. ఎస్ఐ గారికి, సిఐ గారికి అందరికీ చెప్పాను. అక్కడ అంతా గోల్మాల్ చేస్తారు, ఏం చేయలేదు సార్, న్యాయం చేయలేదు.
ఇక్కడికి ఎప్పుడు వచ్చేసావు తల్లి? ఇక్కడికి
ఇక్కడికి నవంబర్లో వచ్చాను, జూలైలో చనిపోయారు సార్, నవంబర్లో వచ్చాను సార్. 3 నెలలకు వచ్చాను.
నవంబర్లో వచ్చేసావు. అక్కడ వీళ్ళకి మీ కనీసం పిల్లల పేరు మీద ఆస్తి కానీ ఏమి ఇవ్వలే.
ఆస్తికి నాకు ఎటువంటి సంబంధం లేదని సంతకం పెట్టించేసుకున్నారు సార్. నేను పెట్టేశాను సార్. కర్రలు తీసుకొని వచ్చారు, నేను మమ్మల్ని చంపేస్తాను భయంకి పెట్టేసి వచ్చేసాను సార్. బ్రతకాలని వచ్చాం బయటికి. అక్కడ ఉంటే మమ్మల్ని ఒకసారి చంపాలని ట్రై చేశారు, నేను కాబట్టి బయటకు వచ్చాను సార్ పిల్లల్ని తీసుకొని. ఆల్రెడీ లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాలని ట్రై చేస్తున్నాను, పల్లా శ్రీనివాసరావు దగ్గరికి వెళ్ళొచ్చాను, చాలా మందికి కాల్ చేశాను సార్. అందరూ 50% రెస్పాండ్ అవుతున్నారు, దగ్గర వరకు చేస్తామన్నారు, చేయట్లేదు సార్. ఇప్పుడు ఏమైనా పవన్ కళ్యాణ్ గారు నన్ను నా పిల్లల్ని హెల్ప్ చేయమని అడుగుతున్నాను సార్.
ఇప్పుడు
ఏదన్నా ఒక పెన్షన్ లేదు సార్ ఇప్పటికొచ్చి, నాకు ఉండడానికి హౌస్ లేదు. నెక్స్ట్ అవుట్ సోర్సింగ్ జాబ్ ఏదైనా కల్పించమని అడిగాను సార్ నేను.
సో ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చి ఇప్పుడు మరి ఏం పని ఏమైనా చేస్తున్నావు?
పని ఏం చేయలేదు సార్. అవుట్ సోర్సింగ్ జాబ్ ఇస్తామని చెప్పారు సార్, పంచకర్ల రమేష్ గారు ఇస్తామని చెప్పారు. అది అలా డిలేలో ఉంది, ఇస్తాం ఇస్తాం అంటున్నారు సార్. ఇంక మా అమ్మ వాళ్ళు పెడితే తిని బ్రతుకుతున్నాను సార్. అది
వీళ్ళిద్దరు పిల్లలమ్మా?
వీళ్ళిద్దరు సార్ పిల్లలు.
ఏం పేరు నాన్న నీ పేరు?
హర్షిత్.
హర్షిత్.
చంపేయడానికి చూశారు.
మిమ్మల్ని ఎందుకు
డబ్బులు తీసుకొని చంపేయడానికి చూశారు.
చూసారా? మరి డాడీ ఎట్లా చనిపోయారు?
యాక్సిడెంట్ అయ్యి.
డాడీ చనిపోయారా? డాడీ పేరేంటి?
హరిబాబు.
హరిబాబా. సో మరి ఇప్పుడు చంపేయడానికి చూసినప్పుడు మరి నువ్వేం చేసావు అప్పుడు మరి?
ఏం చేయలేరు.
సో మరి మమ్మీ అప్పుడు ఏడ్చారా? సో మరి నువ్వు చదువుకుంటున్నావా? ఏ క్లాస్ చదువుతున్నావు?
First standard.
First standard. తమ్ముడు నర్సరీ చదువుతున్నాడా?
నర్సరీ.
సో మరి బాగా చదువుతావా నువ్వు? సో ఇప్పుడు నీకేం సాయం కావాలమ్మా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కలవటానికి చూస్తున్నావు, సో ఆ విజయవాడ వెళ్ళాను అంటున్నావు.
వెళ్ళాను సార్.
సో పవన్ కళ్యాణ్ గారిని నుంచి ఏం సాయం కావాలి మీకు?
నా పిల్లలకి నాకు ఏదన్నా అవుట్ సోర్సింగ్ జాబ్ కోసం ట్రై చేస్తున్నాను సార్. హౌసింగ్ లేదు సార్, నాకు ఉండడానికి హౌస్కి ఏదైనా కల్పించమని, నెక్స్ట్ పిల్లలకి ఏదైనా హెల్ప్ చేయమని అడుగుతాను సార్. ఏం అవసరం లేదు సార్, అది చేస్తే చాలు సార్. మా మరిది ఉన్నాడు, వాడి వల్ల నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. మరి ఏం చేస్తారో తెలియదు సార్. వాడు మాత్రం చాలా పొగరుగా ఉన్నాడు, కావాలని చేశారు సార్. చాలా చాలా దారుణంగా చనిపోయాడు సార్. నీకెందుకు నేను చూస్తాను వదిన అని చెప్పి చేతిలో చేసుకొని చెప్పి పంపించారు సార్. ఆఖరికి నీకెందుకు సెకండ్ మ్యారేజ్ కూడా చేస్తానని చెప్పారు సార్. మా మామ మా మరిదోళ్ళు అన్నీ చెప్పి నా దగ్గర అన్నీ తీసేసుకొని పంపించారు సార్. కొట్టడానికి వచ్చారు. అక్కడ ఉండే లోకల్ నాయకులు మంచోళ్ళు కాదు సార్. ఎప్పటికైనా నాకు వాళ్ళకి వల్ల ప్రాణహాని ఉంది, మా అమ్మ వాళ్ళకి, మా అక్క వాళ్ళకి, మాకు సార్. వాళ్ళైతే మంచి వాళ్ళు కాదు.
ఇక్కడికి మీరు ఇక్కడికి వచ్చేసిన తర్వాత వాళ్ళు ఫోన్ చేసి బెదిరించడం ఏమైనా చేశారా?
ఫోన్ చేసేవాడు సార్. నేను అలానే కెనరా అకౌంట్ది అమౌంట్ ఒక 2 lakhs వచ్చాయి సార్. HSBC life ఇన్సూరెన్స్కి వచ్చాయి. ఇప్పుడు 23లోని డిసెంబర్లో వచ్చాయి సార్. నేను అది చెక్ చేయించి అడిగాను. అడిగితే వాళ్ళు వేసారు వీళ్ళు వేసారని చెప్పారు. అప్పుడు మళ్ళీ నేను మళ్ళీ చెక్ చేశాను సార్. బ్యాంక్ వెళ్ళి చెక్ చేసి అడిగాను. అడిగితే ఇస్తాం ఇస్తాం అని చెప్పి ఇవ్వలేదు సార్. వాళ్ళు వాళ్ళు వేసారు వీళ్ళు వేసారు అని చెప్పారు. నెక్స్ట్ మా హస్బెండ్ జాబ్కి అవుట్ సోర్సింగ్ జాబ్ కానీ 8 lakhs మాట్లాడుకుని 1.5 lakh కట్టారు సార్ హైకోర్టులో జాబ్ కోసం. 1.5 lakh కడితే వాళ్ళది ఇక్కడే సార్, సుజాత నగర్లో ఉంటున్నారు వాళ్ళు, నరసింహారావు అతను. అది విజయవాడ వెళ్ళి కట్టుకున్నారు సార్ 1.5 lakh. అవి ఇస్తానని చెప్పారు. నెక్స్ట్ వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా బ్లాక్మెయిల్ చేశారు. వాళ్ళకి కానీ ఇస్తే నేను ఒప్పుకోనని చెప్పారు సార్. ఇలానే మా హస్బెండ్కి సంబంధించిన అమౌంట్ మొత్తం వాళ్ళే తీసేసుకున్నారు సార్. పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు ఏమన్నారు, అమ్మ మీ హస్బెండ్ చనిపోయిన తర్వాత వాళ్ళు కానీ అమౌంట్ కలెక్ట్ చేసుకుని ఉంటే మీకు నేను ఇస్తానని చెప్పారు సార్. ఆఖరికి అలానే అడిగాను ఎవరెవరి దగ్గర
ఎల్ఐసి లాటిలో నామినీ మీ పేరు ఉందమ్మా?
ఉన్నవి నా నామినీ ఉంది సార్. ఇంకొక మా మామన్న నామినీ 55,000 రావాలి, అవి ఇవ్వలేదు సార్. అలా నాకు ఒక 10 lakhs దాకా అమౌంట్ రావాలి సార్. గోల్డ్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు సార్. కాకపోతే మా హస్బెండ్ పేరు మీద ఉన్న ఫ్లాట్ల వరకు ఇచ్చారు సార్. చనిపోయే ముందు రోజు ఒక 2 ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఆ 2 ఫ్లాట్లకి సంతకం పెట్టమని అడిగితే నేను పెట్టనన్నాను సార్. ఇప్పుడు హస్బెండ్ లేనప్పుడు నేను సంతకం పెట్టాలి కదా సార్, నేను పెట్టనన్నానని చెప్పి నాకు ఇంకా టార్చర్ స్టార్ట్ అయింది సార్.
ఆయన చనిపోయిన తర్వాత ఏ ఒక్క రూపాయి కూడా మీకు రాలేదు వాళ్ళ నుంచి?
ఏ ఒక్క రూపాయి రాలేదు సార్. కాకపోతే ఇన్సూరెన్స్ డబ్బులు వస్తే పిల్లలకి FD చేశాను సార్. అంతకు మించి నాకు రూపాయి ఇవ్వలేదు వాళ్ళు. మొత్తం వాళ్ళ దగ్గర ఉంది సార్. అటు ఇటు 10 lakhs amount ఉంది. లాయర్ దగ్గరికి వెళ్ళి లెటర్ రాసిచ్చి కాకిలో సురేష్ గారి దగ్గరికి వెళ్ళి వచ్చాను. న్యాయం చేస్తాను చేస్తానని 4 రోజులు తిప్పించుకున్నారు సార్. అర్ధరాత్రి 11 గంటల దాకా అక్కడ ఉన్నాను. అయినా మాకేం న్యాయం చేయలేదు. మళ్ళీ వైజాగ్ వచ్చాను.
ఇక్కడ వైజాగ్ వచ్చిన తర్వాత మీరు మామూలు ఇలా నాకు ఇలా ప్రాణహాని ఉందని ఎప్పుడైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళారా?
పోలీస్ స్టేషన్ లో గ్రీవియన్స్ లోనే చెప్పాను సార్ ప్రాణహాని ఉందని.
ఎక్కడ గ్రీవెన్స్లో చెప్పారమ్మా?
మంగళగిరిలో ఇచ్చాను సార్.
ఇక్కడ వైజాగ్ వచ్చిన తర్వాత ఏమైనా స్టేషన్కి వెళ్ళారా మీరు?
స్టేషన్కి వెళ్ళలేదు సార్.
అయితే వైజాగ్ కమిషనర్, పోలీస్ కమిషనర్ గారికి ఒకసారి ఫోన్ చేస్తున్నానమ్మా. ఒకసారి ఆయన లిఫ్ట్ చేస్తారో లేదో చూద్దాం. Sir good evening sir.
Hello, good evening.
Sir Chandu sir, Suman TV.
చెప్పండి.
సార్ ఏం లేదు, ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ కోసం మనం ఇక్కడ అడవివరం వచ్చాం సార్. అయితే తను ఒక లేడీ, ఇద్దరు పిల్లలు, మగపిల్లలు. సో మంగళగిరిలో తను ఉండేవారు, పెళ్ళయింది. సో మంగళగిరిలో ఉన్నారు, ఇద్దరు మగపిల్లలు పుట్టారు. పుట్టిన తర్వాత 2023 సంవత్సరంలో వాళ్ళ ఆయన ఎవరైతే ఉన్నారో లేడీ వాళ్ళ ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు. చనిపోయిన తర్వాత అక్కడ తిని పాపం ఎవరైతే అత్తమామలు ఉన్నారో అత్తమామలు ప్లస్ మరిది, వీరు ముగ్గురు కూడా ఈవిని అక్కడి నుంచి బయటికి తగిలేశారు సరిగా చూడకుండా. సో ఈవిడ అప్పటి నుంచి కూడా వచ్చి అక్కడ స్టేషన్లో కేసు పెట్టింది, కానీ అక్కడ సరిగా రెస్పాండ్ కాలేదు. ఇంకా ఉంటే చంపేస్తారని చెప్పి ఆవిడ ఇక్కడ మన విశాఖపట్నం అడవివరం వాళ్ళ మదరాల ఇంటికి వచ్చేసి ఇక్కడ ఉంటున్నారు.
సో ఇప్పుడు ఆవిడ సైడ్ మనం ఏమైనా చేయగలం సార్?
అంతే అంతే ఖచ్చితంగా. ఎప్పుడు జరిగింది ఎంత?
ఇది 2023 సార్.
సైన్ పెట్టాను సార్, అదొక్కటి చేశాను సార్.
2023?
అవును
ఓకే, అయితే ఒకటి మనం చేయగలుగుతాం.
సార్.
ఆల్రెడీ కేసు కట్టారు కదా.
అక్కడ కేసు కట్టలేదు సార్.
కట్టలేదు సార్, గ్రీవెన్స్ ఇచ్చారు.
అక్కడ మంగళగిరిలో గ్రీవెన్స్లో ఇచ్చారు కానీ కేసు తీసుకోలేదు ఈవిడ కేసు
ఓ ఓకే, అయితే ఒక పని చేయండి.
సార్.
ఫస్ట్ వచ్చేసి ఆమె కలెక్టర్ గారికి ఇవ్వాలి రిప్రజెంటేషన్ ఇచ్చేసి పోలీస్ కి కేసు కట్టమని ఒక లెటర్ ఇమ్మని చెప్పాలి.
ఓకే
కలెక్టర్ గారి లెటర్ బేస్ చేసుకుని మనం ఇమీడియట్ గా కేసు కడతాం.
ఓకే ఓకే.
తర్వాత నెక్స్ట్ స్టెప్ చేస్తాం. ఎందుకంటే అది ఆ ల్యాండ్ అతనిది ఆమెది అని కలెక్టర్ చెప్పాలి. మాకు తెలియదు కదా ల్యాండ్ ఎవరిది.
అంటే ల్యాండ్ కోసం కాదు సార్ అసలు, అంటే బేసిక్గా ఇన్సూరెన్స్ డబ్బులు కానీ, తన ఇప్పుడు నామినీగా ఈవిడ ఉంది, ఇన్సూరెన్స్ డబ్బులు కానీ ఆయనకున్న సంబంధించి ఇప్పుడు ఆయన చనిపోయారు, చనిపోయిన తర్వాత పిల్లలకి రావాల్సిన ఏవి కూడా ఇవ్వకుండా ఈవిని అక్కడి నుంచి బయటికి పంపించేశారు.
అదే అదే ఫస్ట్ వచ్చేసి ఆ ల్యాండ్ ఆమెది కదా, ఈమెది కదా. సో ఆ మాట కలెక్టర్ నుండి లేకపోతే ఆర్డిఓ జాయింట్ కలెక్టర్ ఎవరికి మాకు రాసి ఇవ్వాలి.
ఓకే, ఇప్పుడు ల్యాండ్ పక్కన పెట్టి వాళ్ళు ఎలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మన దగ్గర తీసుకొచ్చి కంప్లైంట్ రేస్ చేస్తే ఏమైనా జరుగుద్ది సార్?
అది ఇస్తేనే అది ప్రాబ్లం. ఎందుకంటే మేడం చెప్తారు నాకు ఇబ్బంది పెడతారు, వాళ్ళు చెప్తారు మాకు ఇబ్బంది పెడుతున్నారు. అప్పుడు మనం ఏ కేసు కడతాము? ఏ ఫోటోగ్రఫిక్ ఎవిడెన్స్ లేదు, వీడియోగ్రఫిక్ ఎవిడెన్స్ లేదు, జస్ట్ ఓరల్ కంప్లైంట్ మీద ఎలా కేసు పెడతాము?
Okay
ఏదో ఒకటి ఆధారాలు ఉండాలి.
okay okay
so అటువంటి ఆధారాలు ఏదో ఒకటి ఉండాలి. ఇద్దరు కలెక్టర్ లెటర్ ఉండాలి, లేకపోతే ఫోటోగ్రఫిక్ వీడియోగ్రఫిక్ ఏదో ఒక ఎవిడెన్స్ ఉండాలి.
okay
అలా ఉంటే మేము కేసు కట్టొచ్చు.
okay sir, okay okay, thank you sir.
Okay okay, bye.
So ఇది తల్లి, ఇప్పుడు వైజాగ్ సిపి గారితో కూడా మనం మాట్లాడాము. మాట్లాడిన తర్వాత ఒకసారి కలెక్టరేట్కి వెళ్ళి గ్రీవెన్స్లో ఒకసారి కంప్లైంట్ ఇవ్వండి. మీకు ఏదైతే 100% న్యాయంగా రావాలనుకున్నా అందరితో పాటు మేము ట్రై చేస్తాం. సుమన్ టీవీ మీకు అండగా ఉంటుంది. ఒకటి. రెండు, మీకు ఎవరి దగ్గర తీసుకెళ్లాలన్నా ఎవరి దగ్గర కల్పించాలన్నా కూడా మేము 100% తీసుకెళ్ళి కల్పిస్తాం. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారిని కలవాలంటున్నారు, అంటే ఆయన నోటీసులో పెడితే మీ సమస్య పరిష్కారం అవుతుందని మీరు అనుకుంటున్నారు కాబట్టి సో ఆ విధంగా కూడా మేము కల్పించే దిశగా ప్రయత్నం చేస్తాం, అంటే ప్రయత్నం చేస్తాం.
సమస్య పరిష్కారం అవుతుంది సార్.
మరి ఆయన ప్రస్తుతం వైజాగ్లో ఉన్నారు, ఆ షెడ్యూల్ బట్టి మీరు కూడా ప్రయత్నించండి, మేము కూడా ప్రయత్నిస్తాం. సో రైట్, ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి. ఎందుకంటే ఒక తల్లి భర్త చనిపోయాడు, ఆ దుఃఖంలో ఉన్నప్పుడు కూడా కనీసం అత్తమామలు దుఃఖంలో ఉన్నారు నా కోడలని కనీసం చూడకుండా ఇద్దరు పిల్లలతో కూడా బయటికి నెట్టివేసే పరిస్థితి. సుమారు 2023లో ఇన్సిడెంట్ జరిగినా కూడా ఇప్పుడు కూడా ఆవిడ బిక్కు బిక్కుమంటూ కూడా బతుకు జీవుడు అంటూ కూడా ఎవరైతే ఉన్నారో తల్లిగారి ఇంటికి వచ్చి జీవనం కొనసాగుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా ఇన్కమ్ సోర్స్ కూడా లేదు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటున్నారు. ఆ ఇద్దరు పిల్లల్ని ఎట్లా పెంచి పోషించుకోవాలో, చదివించుకోవాలన్నా కూడా తెలియని పరిస్థితి. సో అత్తమామల నుంచి ప్రాణహాని ఉంది. అదేవిధంగా ఎవరైతే తన మరిది గారు ఉన్నారో మరిది గారి నుంచి కూడా ప్రాణహాని ఉందంటూ కూడా బాధపడతా ఉంది. సో పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో నా సమస్య ఉంటే 100% ఆయన నాకు న్యాయం చేస్తారంటూ కూడా నమ్ముతా ఉంది. సో ఆయన్ని కలిసేందుకు ప్రయత్నిస్తుంది. సో ఆవిడ ప్రాబ్లం వినగానే సుమన్ టీవీ అంటే ఇలా జరిగిందని చెప్పగానే ప్రస్తుతానికి సుమన్ టీవీ తరపున మన సంఘటనా స్థలానికి వచ్చాము. ఆవిడ బాధ అంతా కూడా మనం విన్నాము. సో ఆవిడకి ఏం చేయాలో 100% మనం చేసే దిశగా ప్రయత్నిస్తాం.
ఫోన్ ఇవ్వ.
మరోవైపు ఏదైతే ఉందో ఇప్పుడు విశాఖ నగర కమిషనర్తో కూడా, మా పోలీస్ కమిషనర్తో కూడా మనం మాట్లాడడం జరిగింది. ఆయన కూడా చెప్పారు, ఒక అడ్వైజ్ ఇచ్చారు. ఆ అడ్వైజ్ ప్రకారంగా మీరు వెళ్ళండి, మనం న్యాయం చేద్దాం అంటూ కూడా ఆయన కూడా మీడియా ముఖంగానే చెప్పడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కూడా ఆవిడ సమస్య సమస్యగా ఉండకుండా సమస్య తీరాలి, సమస్య పరిష్కారం అవ్వాలి. సో ఆ దిశగా ఆమెతో పాటు సుమన్ టీవీ కూడా తనకు అండగా ఉంటుందని మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాము. ఏదేమైనప్పుడు కూడా తన ఏదైతే తన భర్తని తిరిగి తేలేం కానీ సో తనకి ఫైనాన్షియల్గా కావచ్చు, తనకు రావాల్సినవన్నీ కూడా తిరిగి తెచ్చే దిశగా ఆమెతో పాటు మేము కూడా ప్రయత్నిస్తాం. మాతో పాటు ఎవరైతే ఉన్నారో పొలిటీషియన్స్ కావచ్చు, నాయకులు కావచ్చు, అధికారులు కూడా ప్రయత్నించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.